క్యాంపస్ ప్లేస్మెంట్ సీజన్ వచ్చేసింది. ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, లేకపోతే బెంగళూరులో అయినా ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవుతూనే ఉన్నారు. 80% ఆఫ్ స్టూడెంట్స్ బేసిక్ ప్రిపరేషన్ కూడా ప్రాపర్గా చేయరు. Multiple rejections, sleepless nights, parents pressures, everything అనమాట. నేను కూడా మీలాగే సేమ్ సిచ్యువేషన్లో ఉండేవాడిని. టార్గెట్ కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు అవ్వచ్చు, లేకపోతే అవ్వచ్చు, లేకపోతే అవ్వచ్చు. డ్రెస్ చూస్తారు ఫస్ట్. దాని తర్వాత మీ షూస్ చూస్తారు. ఓకే. దాని తర్వాత ఇది ఎవరు చెప్పరు. మీ చూస్తారు. ఆ కంపెనీ ఏంటి? అది ఎలాంటి ప్రొడక్ట్స్ బిల్డ్ చేస్తుంది? వాళ్ళు ఎందుకు హైర్ చేసుకుంటున్నారు? ఖచ్చితంగా మిమ్మల్ని అడిగేది ఒక్కటే క్వెషన్. ప్రో టిప్ ఏంటంటే తీసుకొని వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌ని అడగండి. ఒకసారి నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. నాకు యాక్సెంచర్‌లో జాబ్ వచ్చిందనమాట. బట్ ఆ టైంలో నా దగ్గర లేవు. సో, కంప్లీట్‌గా అస్సాంకెళ్ళిపోయాను. ఫైనల్లీ క్రాక్ చేశాను. And not just any company, my dream company. So, ready అంటే let's crack these placements. Hey guys, ఎలా ఉన్నారు? క్యాంపస్ ప్లేస్మెంట్ సీజన్ వచ్చేసింది. నర్వస్ ఫీల్ అవుతున్నారు. Don't worry guys, ఈ వీడియో చూసిన తర్వాత మీకు కంప్లీట్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. రియల్ టాక్, నేను కూడా మీలాగే సేమ్ సిచ్యువేషన్‌లో ఉండేవాడిని. Multiple rejections, sleepless nights, parents pressures, everything అనమాట. మీరు ఎప్పుడైతే ఇప్పుడు ప్రెజెంట్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో, ఫేస్ చేస్తున్నారో, సేమ్ సిచ్యువేషన్, సేమ్ ప్రాబ్లమ్స్ నేను కూడా ఫేస్ చేశాననమాట. కానీ ఫైనల్లీ క్రాక్ చేశాను. And not just any company, my dream company. So, ఈ వీడియోలో షేర్ చేయబోయేది స్టెప్ బై స్టెప్ స్ట్రాటజీ. ఒక కంపెనీలో PLACEMENTS ఎలా క్రాక్ చేయాలి, ఫ్రమ్ ప్రిపరేషన్ నుంచి ఫైనల్ ఆఫర్ లెటర్ వరకు ప్రతీది కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. సో, రెడీ అంటే let's crack these placements. The hard truth. First let's face the reality. Present మనం ఉన్న స్టేజ్‌లో లైక్ మన ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, లేకపోతే బెంగళూరులో అయినా కూడా కాంపిటీషన్ ఎంత ఇంటెన్స్‌గా ఉందో మనందరికీ తెలుసు. సో, హెవీ కాంపిటీషన్ ఉంది 2024, 2025 అయితే. ఇంజినీరింగ్ కాలేజెస్ అన్నీ కలిపి ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవుతూనే ఉన్నారు ఎవ్రీ ఇయర్. కానీ గుడ్ ఆపర్చునిటీస్ మాత్రం లిమిటెడ్‌గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 1 lakh members బయటకు వస్తే వాళ్ళకు ఉండేది మాత్రం ఎంత? ఒక 1000 నుంచి ఒక 1500 మాత్రమే జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంతకు మించి జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళకి లేవు. బట్ ఇక్కడ మెయిన్ సీక్రెట్ ఏంటంటే, ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంత హెవీ కాంపిటీషన్‌లో ఉన్న 80% ఆఫ్ స్టూడెంట్స్ బేసిక్ ప్రిపరేషన్ కూడా ప్రాపర్‌గా చేయరు. They rely on luck. So, ఖచ్చితంగా ఏదో అటెండ్ చేద్దాం, మన పక్కా జాబ్ వస్తుంది అన్నట్టు వెళ్తారే గానీ, అసలు నేను ఎక్కడున్నాను, నేను ఏ స్టేజ్‌లో ఉన్నాను అనేసి వాళ్ళు ఎప్పటికి కూడా థింక్ చేసుకోరు, వాళ్ళు అనలైజ్ చేసుకోరు. సో, మీరు ప్రాపర్ స్ట్రాటజీ ఫాలో అయితే మీరు ఆల్రెడీ టాప్ 20%లో ఉంటారు. So, the game is not about being extraordinary, it's about being prepared. So, pre placement strategy. Phase 1, foundation build, 3 to 4 months before placements. So, technical skills అనమాట. లైక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ పైథాన్ అవ్వచ్చు, జావా అవ్వచ్చు, C++ language అవ్వచ్చు, అది ఏదైనా అవ్వచ్చు. ఒకటి మాత్రం స్ట్రాంగ్ అవ్వండి. ఈవెన్ జావా స్క్రిప్ట్ అయినా ఓకే. బట్ ఏదైనా ఒకటి మాత్రమే. దాని తర్వాత data structures and algorithms. Daily 2 problems అనేది మినిమమ్ సాల్వ్ చేయండి. దాని తర్వాత ప్రాజెక్ట్స్, ఒక 2 నుంచి 3 రియల్ ప్రాజెక్ట్స్ పోర్ట్ఫోలియో అనేది యాడ్ చేయండి. ఇది ఖచ్చితంగా మీరు చేయవలసిన పని అనమాట. సో, దాని తర్వాత communication skills. English speaking daily practice చేయండి. మాక్ ఇంటర్వ్యూస్ అయితే ఫ్రెండ్స్‌తో చేయండి. అసలు లైక్ నార్మల్‌గా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా చెప్తారు? దాని తర్వాత ప్రాజెక్ట్ గురించి ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు? తర్వాత బేసిక్ క్వెషన్స్ అనేది మీరు మాక్ ఇంటర్వ్యూస్ చేసుకోండి మీ ఫ్రెండ్స్‌తో. టెక్నికల్ కాన్సెప్ట్స్ అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయడం ప్రాక్టీస్ చేయండి. సో, ఇవన్నీ కూడా ఫేజ్ 1 అనమాట. దాని తర్వాత ఫేజ్ 2 కంపెనీ రీసెర్చ్. సో, మళ్ళా చాలామంది ఏదో గుడ్డిగా ఒక జాబ్ అప్లై చేసుకుంటారు గానీ, ఒక కంపెనీకి ఏం చేయాలి అసలు? ఆ కంపెనీ ఏంటి? అది ఎలాంటి ప్రొడక్ట్స్ బిల్డ్ చేస్తుంది? వాళ్ళు ఎందుకు హైర్ చేసుకుంటున్నారు? దాని గురించి ఒక్క రీసెర్చ్ కూడా చేయరనమాట. ఖచ్చితంగా మీరు రీసెర్చ్ చేయాలి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే టార్గెట్ కంపెనీ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఒక 10 నుంచి ఒక 15 కంపెనీస్ మాత్రం టార్గెట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రిపేర్ చేసుకోండి. ఆ ప్రీవియస్ ఇయర్ క్వెషన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐబీఎం అవ్వచ్చు, లేకపోతే ఇన్ఫోసిస్ అవ్వచ్చు, లేకపోతే టీసీఎస్ అవ్వచ్చు. ఆ ప్రీవియస్‌గా ఏవైతే క్వెషన్స్ అడిగారో అవి అడగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంతే. ఇందులో పెద్ద మ్యాజిక్ ఏం లేదు. సింపుల్ లాజిక్ అనమాట. ఓకే. సో, ప్రీవియస్ ఇయర్ questions అన్నీ కలెక్ట్ చేయడం. తర్వాత సాలరీ ప్యాకేజెస్ అనేది రీసెర్చ్ చేయడం. అంటే ప్రీవియస్ ఇయర్ ఎంత ఇచ్చారు? ఆ ఇయర్ ఎంత ఇచ్చారు? ప్రెజెంట్ ఎంతవరకు ఉంది? ఆ డిమాండ్ ఉందా లేదా? ప్రతిది కూడా మీరు రీసెర్చ్ చేస్తారనమాట. దాని తర్వాత కంపెనీ కల్చర్ గురించి ప్రాపర్‌గా తెలుసుకోండి. సో, ఇప్పుడు మనకు తెలిసినదే కదా! యాటిట్యూడ్ స్టార్స్ ఎక్కువైపోయారు బయట. అలా కాకుండా అసలు ఆ కంపెనీ ఎలా కల్చర్ ఉంది? మనం ఎలా మాట్లాడాలి? ఎలా మనం థింక్ చేయాలి? ఏ విధంగా మనం నడుచుకోవాలి? ప్రతిది కూడా ఆ కంపెనీ కల్చర్‌కి అనేది మీరు చూసుకోండి. ఓకే. ప్రో టిప్ ఏంటంటే సీనియర్స్ నుంచి కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌ని అడగండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఆ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ ఉంటారు కదా! వాళ్ళకి పింగ్ చేయండి. నెక్స్ట్ వీక్ నాకు ఈ టీసీఎస్‌లో ఇంటర్వ్యూ ఉంది. నాకు కొంచెం హెల్ప్ చేయండి. ఇది ఎలాంటి క్వెషన్స్ అడగొచ్చు? ఇదేంటి? అదేంటి? మాకు హెల్ప్ కావాలి. సంథింగ్ అడిగితే ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేస్తారు. దాని తర్వాత the third round strategy. So, ఇప్పటివరకు ఇంతవరకు బాగానే నేర్చుకున్నారు, అయిపోయింది. దాని తర్వాత థర్డ్ స్టెప్‌కి వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ ఈ థర్డ్ రౌండ్ స్ట్రాటజీలో ఏంటంటే round 1 aptitude and technical test. మీరు ఇంతవరకు చూసుకోండి, ఏ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అవుతారు, అక్కడ జాయిన్ అవుతారు, ఇక్కడ జాయిన్ అవుతారు. యాప్టిట్యూడ్ మొత్తం బట్టి కొట్టుకుంటూ కూర్చుంటారు. లేకపోతే టెక్నికల్ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చదువుకుంటూ కూర్చుంటారనమాట. బట్ ఆ టెక్నికల్ క్వెషన్స్ అయినా యాప్టిట్యూడ్ ఎందుకు అడుగుతున్నారని ఎప్పుడైనా ఆలోచించారా అసలు? ఓకే. సో, ఎందుకు వై అనే క్వెషన్ వేసుకోండి. ఓకే. సో, ఈ యాప్టిట్యూడ్ సెక్షన్‌లో డైలీ 1 అవర్ యాప్టిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. టైమ్ మేనేజ్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకు అంత టైం ఉండదు. ఓకే. వాళ్ళు ఇచ్చిన సర్టెన్ టైంలోనే మనం ఫినిష్ చేయాలి. ఆ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సాల్వ్ చేయండి. ప్రీవియస్ ఇయర్ ఏం జరిగింది? ఆ ఇయర్ ఏం జరిగింది? ఆ క్వెషన్స్ ఏ ఉన్నాయి? మొత్తం ప్రిపేర్ స్టార్ట్ చేయండి. ఓకే. ఒకవేళ టెక్నికల్ సెక్షన్‌కి వచ్చిన తర్వాత కోర్ సబ్జెక్ట్స్ అనేది రివిజన్ చేయండి. ప్రోగ్రామింగ్ అవుట్‌పుట్స్ క్వెషన్స్ ప్రాక్టీస్ చేయండి. లైక్ డీబీఎంఎస్ అవ్వచ్చు, ఓఎస్ అవ్వచ్చు, నెట్వర్క్ బేసిక్స్ అనేది స్ట్రాంగ్‌గా చేయండి. ఫ్రెషర్స్‌కి కోర్ ఫండమెంటల్స్ అడుగుతారు ఎవరైనా కూడా. అంతకు మించి అడ్వాన్స్ అడ్వాన్స్ అంటూ ఏముండదు. కోర్ ఫండమెంటల్స్ మీరు స్ట్రాంగ్‌గా ఉంటే that is more than sufficient. So, మెయిన్‌గా చెప్పాలంటే ఫస్ట్ ఈజీ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో సాల్వ్ చేయండి. దాని తర్వాత డిఫికల్ట్ వన్స్‌కి కొంచెం టైం అనేది ఇంప్లిమెంట్ చేయండి. సో, ఇక్కడి వరకు అయితే యాప్టిట్యూడ్ టెక్నికల్ అయిపోయింది. దాని తర్వాత round 2 technical interview. So, common question pattern ఉంటదనమాట. ఖచ్చితంగా మిమ్మల్ని అడిగేది ఒక్కటే question, tell me about yourself. ఇది ఖచ్చితంగా 2 మినిట్స్‌లో పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే మీరు రెడీ చేయాలి. అసలు tell me about yourself అంటే నీ గురించి నువ్వు సేల్ చేసుకోవడం అనమాట.
నీ మొత్తం మీ డ్యాడీ గురించి గానీ, మీ మమ్మీ గురించి గానీ, మీ పెద్దనాన్న గురించి గానీ మొత్తం చెప్పడం కాదు. స్టోరీ మొత్తం చెప్పడం కాదు. నీ గురించి ప్రాపర్‌గా ఆన్సర్ ఎలా చెప్పాలనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద నేను ఆన్సర్ ఇస్తాను. ప్రాపర్‌గా ఆ టెంప్లేట్ ఫాలో అవ్వండి. కరెక్ట్‌గా సరిపోతుంది. దాని తర్వాత ప్రాజెక్ట్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడం అనమాట. ఓకే. దాని తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్, దాని తర్వాత టెక్నికల్ కాన్సెప్ట్స్. ఈ 4 సెక్షన్స్ అనేది మీరు ప్రాపర్‌గా ఉంటేనే వాడికి అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ రౌండ్ అనేది క్లియర్ చేసి ముందుకు పంపించాలా వద్దన్నట్టు. ఓకే. ఈ 4 రౌండ్స్‌కి ఏదైతే మనకి టెంప్లేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తున్నాను. క్లారిటీగా మీరు ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా మీరు SUCCESS అవుతారు. సో, ఇందులో మెయిన్ క్వెషన్ ఏంటంటే ఒకవేళ ఇంటర్వ్యూయర్ మిమ్మల్ని ఒక క్వెషన్ అడిగారనుకోండి. మీకు ఇన్ కేస్ తెలీదనుకోండి. I don't know about this part. నాకు తెలీదు, నాకు రాదు, నేను తెలుసుకోలేదు. ఇలా క్వెషన్స్ అడగకండి అసలు. నేను ఇంటికి వెళ్తాను. ఖచ్చితంగా నేను రీకాల్ చేస్తాను. ఇది ఒక ఐడియా ఉంది కానీ ప్రెజెంట్ అయితే నాకు గుర్తుకు రావడం లేదనేసి క్లారిటీగా వాళ్ళు చెప్పండి. సో, దీన్ని బట్టి వాళ్ళకి ఏం అర్థమవుతుందంటే ఓకే. వీడికి ఇంట్రెస్ట్ ఉంది. ఎవరు గుర్తుపెట్టుకోరు కదా ప్రతీది కూడా. ఇంటికెళ్ళి చూస్తా అన్నాడు కాబట్టి ఒక ఈగర్‌నెస్ ఉంది అన్నట్టు వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారనమాట. దాని తర్వాత రౌండ్ 3 HR interview. So, ఇక్కడ ప్రాపర్‌గా ఆ కంపెనీ గురించి ఏం తెలుసో క్లారిటీగా వాళ్ళు అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పాలి. దాని తర్వాత కెరీర్ గోల్స్ క్లియర్‌గా చెప్పాలి. అంటే లైక్ ఒక 5 ఇయర్స్ తర్వాత మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? ఒక 10 ఇయర్స్ తర్వాత ఏ పొజిషన్‌లో ఉండాలనుకుంటున్నారు? ఈ కంపెనీని ఎందుకు చూజ్ చేసుకున్నారు? ఎందుకు? ఎందుకు? ఇవన్నీ కూడా ఆన్సర్స్ మీరు కన్విన్సింగ్‌గా ఆన్సర్ చేయాలన్నమాట ప్రతిది కూడా. దాని తర్వాత సాలరీ ఎక్స్‌పెక్టేషన్స్ కూడా వాళ్ళు అడుగుతారు. అది ఎక్స్‌పెక్టేషన్ క్లారిటీగా మీరు చెప్పాలి. యాస్ పర్ కంపెనీ నార్మ్స్ అని చెప్పాలి. యాస్ ఎ ఫ్రెషర్ అయితే. నాకు 8 లాక్స్ కావాలి, నాకు 20 లాక్స్ కావాలి, నాకు 40 లాక్స్ కావాలి, ఇలాంటివి వద్దు. Just as per company norms అని చెప్పాలి. So, day of interview mastery. So, నేను ఆల్రెడీ చాలా వరకు ఇంటర్వ్యూ ప్యానెల్‌లో ఉన్నాను కాబట్టి చెప్తున్నా. మేమేం చెక్ చేస్తామో చెప్తున్నా. దాని తర్వాత నేను బయట చాలా కంపెనీస్ అటెండ్ చేశాను కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్తా. క్లారిటీగా వినండి. మీరు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మీరు ఎలా అయితే డ్రెస్ ఏసుకున్నారో డ్రెస్ చూస్తారు ఫస్ట్. దాని తర్వాత మీ షూస్ చూస్తారు. ఓకే. దాని తర్వాత ఇది ఎవ్వరు చెప్పరు. మీ బాడీ నుంచి వచ్చే స్మెల్ చూస్తారు. అర్థమవుతుందా? ఖచ్చితంగా క్లీన్‌గా షేవింగ్ చేసుకొని, క్లీన్‌గా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసుకొని, ఫార్మల్ వేర్ ఏసుకొని, క్లారిటీగా ఉంటే మాత్రమే మిమ్మల్ని ముందుకెళ్ళడానికి ఆప్షన్ ఉంటదనమాట. సో, ఇంకొకటి గురించి చెప్పాలి. మీ నోటి నుంచి వచ్చే స్మెల్ అయినా కూడా ఇవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. మీరు ఎలా నడుస్తున్నారు? మీ కాన్ఫిడెన్స్ ఎంతుంది? మీరు ఏ విధంగా ఉన్నారు? ఏ విధంగా నడుస్తున్నారు? ఏ విధంగా థింక్ చేస్తున్నారు? ఒకవేళ మొబైల్ చూస్తున్నారా? లేకపోతే షివరింగ్ వస్తుందా? స్వెట్టింగ్ వస్తుందా? అసలు ఏం చేస్తున్నారు? ప్రతీది కూడా అబ్జర్వ్ చేస్తారు. ఓకే. ఒక ఇంటర్వ్యూలో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాకుండా నేను ఏదో వెళ్ళిపోయాను, నేను టక్కని ఇంటర్వ్యూ చేశాను, నాకు ఇంటర్వ్యూ సెలెక్ట్ కాలేదంటే సెలెక్ట్ ఎప్పుడు అవ్వరు. మీరు కావాలంటే ట్రై చేయండి. The first thing ఏంటంటే మళ్ళీ చెప్తున్నా, మీ షూస్. క్లీన్‌గా షూస్ అనేది ఉండాలి. The second step ఏంటంటే మీ బాడీ. లైక్ మీ బాడీ మీద వేసుకున్న షర్ట్ ఏదైనా అవన్నీ క్లీన్‌గా, క్లియర్ కట్‌గా ఉండాలి. పెద్ద పెద్ద కలర్స్ అలాంటివి ఏం వద్దు. సింపుల్‌గా ప్లెయిన్‌గా ఉండాలి షర్ట్ అయినా, ప్యాంట్ అయినా.
ఓకే. బ్లాక్ షూస్ మాత్రమే వేసుకోండి. దాని తర్వాత ఫార్మల్ డ్రెస్ వేసుకోండి. ఇంతవరకు బాగుంది. ఓకేనా? సో దాని తర్వాత హెయిర్ కట్ కూడా చూస్తారు. నువ్వు హెయిర్ కట్ ఎలా ఉన్నావు ఏంటి అది కూడా చూస్తారు. సింపుల్గా క్లియర్ కట్గా ఒక ఎంప్లాయ్ ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో ఈ విధంగా మీరు వెళ్ళి ఏదైనా కూడా క్లారిటీగా మీరు చెప్పండి, సరిపోతుంది. సో ఇవన్నీ కూడా ప్రీ ఇంటర్వ్యూకి సంబంధించిన డ్రెస్సింగ్ కోడ్ కానీ మీరు ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలనేది ఒక రొటీన్ అనమాట. దీని తర్వాత డాక్యుమెంట్స్. సో మల్టిపుల్ కాపీస్ అనేది రెడీ చేసుకోండి. ఒకసారి నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. నాకు యాసెంచర్లో జాబ్ వచ్చిందనమాట. బట్ ఆ టైంలో నా దగ్గర డాక్యుమెంట్స్ లేవు. సో దరిద్రం ఏంటంటే నా దగ్గర జిరాక్స్ లేవు, ఏమీ లేవు. ఏదో అటెండ్ చేశాను, నాకు జాబ్ వచ్చింది. దాని తర్వాత డాక్యుమెంట్స్ అయితే నేను సబ్మిట్ చేయలేదు. సో కంప్లీట్గా అస్సాంకి వెళ్ళిపోయింది. అది వేరే స్టోరీ, ఒకరోజు వచ్చినాక మొత్తం క్లారిటీగా చెప్తా. దాని తర్వాత మీ mind set. So positive affirmation చేయండి. నాకు పక్క జాబ్ వచ్చింది, నేను జాబ్లో ఇట్లా నేను అవుతున్నాను, నేను వెళ్తున్నాను, నేను రిసీవ్ చేసుకున్నాను, ఈ విధంగా పెట్టుకోండి. అరే ఇంతమంది ఉన్నారు కదా, నాకు జాబ్ రాదు, నాకు రాదు అనుకుంటే మీ మైండ్ కూడా ఎప్పుడు కూడా రాదు కదా, లైట్ చేసుకొని షివరింగ్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇవన్నీ అయినాయి, అన్నీ ప్లాన్ చేసుకున్నాం. దాని తర్వాత నువ్వు ఇంటర్వ్యూలో పోయావు, పోతే పోనీ పర్లేదు, బ్యాకప్ ప్లాన్స్ అయితే రెడీగా చేసుకోండి. మల్టిపుల్ కంపెనీస్కి అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటూనే ఉండండి, అంతే. ఇదంతా కూడా ప్రీ ఇంటర్వ్యూ అనమాట. దాని తర్వాత during interview. Okay. So during interview ఒకవేళ మీరు లోపలికి వెళ్ళారనుకోండి, సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు మీకు ఎనిమీస్ కాదు, వాళ్ళు ఒక ఎంప్లాయీస్ అంతే. వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఒక మంచి క్యాండిడేట్ని హైర్ చేసుకోవాలి, కంపెనీకి కొంచెం ముందుకు తీసుకెళ్ళాలన్నట్టు అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో మెయిన్గా ఏంటంటే ఎవరైనా ఏం చెక్ చేస్తారంటే మీ బాడీ లాంగ్వేజ్, మీరు ఎలా నడుస్తున్నారు, ఎలా కూర్చుంటున్నారు, ఎలా వెళ్తున్నారు అనేసి ఫస్ట్ అది చెక్ చేస్తారు. దాని తర్వాత ఐ కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేయండి, ఐ కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేయండి. సో ఏదైనా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడైనా కూడా, చెప్పాలన్నప్పుడు ఏదైనా కూడా ఐ కాంటాక్ట్ ఇవ్వండి. దాని తర్వాత కాన్ఫిడెంట్ పోస్చర్ ఉంచుకోండి. లైక్ ఎగ్జాక్ట్గా ఇలా కూర్చోండి, ఇలా కూర్చొని, అలా కూర్చొని ఇలా చేయకండి. ఎగ్జాక్ట్గా కాన్ఫిడెంట్గా పోస్చర్తో కూర్చోండి. దాని తర్వాత హ్యాండ్ గెస్చర్స్ ఏదైతే మీరు ఇస్తారో క్లారిటీగా ఇవ్వండి. Okay, hi hi, I'm Shiva, glad to meet you, hi sir, how are you, ఇలా క్లారిటీగా చెప్పండి. దాని తర్వాత మెయిన్గా అంటే కమ్యూనికేషన్, మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా మాట్లాడండి. ఓకే. సో ఇందులో ఆక్స్ఫర్డ్ ఇంగ్లీషు తక్కువ తోడుకులు మనకు అవసరం లేదు, తెలుగు యాసెంట్ క్లారిటీగా ఉంటే చాలు. ప్రొనౌన్సియేషన్ ఏదైతే మనం ఇస్తున్నామో క్లారిటీగా మీరు చెప్తే that is more than sufficient, అంతే, అంతకు మించి అవసరం లేదు. టెక్నికల్ టర్మ్స్ కూడా కరెక్ట్గా యూజ్ చేయండి, సరిపోతుంది. ఇంతకు మించిన కమ్యూనికేషన్ కానీ నేనేదో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, జాయిన్ అవ్వాలి అవసరమే లేదు. ఇవన్నీ సరే, నా కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? It's very simple. కుర్చీ తీసుకోండి, కరెక్ట్ అద్దం ముందు నిలబడండి, తర్వాత అద్దం ముందే మీ కుర్చీ వేసుకొని ట్రై చేయండి. సో మీ ముందర ఉన్నారు ఒకరు, వాళ్ళతో మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా చేస్తున్నారు, ప్రతిదీ ట్రై చేయండి. ఇంకా చెప్పాలనుకుంటే మీ సిస్టమ్కే ఒక వెబ్ క్యామ్ ఉంటుంది, రికార్డ్ చేసుకోండి, మాట్లాడండి, ఏం జరుగుతుంది ఏంటి ప్రతిదీ ఇలానే ట్రై చేయండి.
ఓకేనా? ఇక్కడ ఇంకోటి ఏంటంటే common mistakes to avoid. So మెయిన్‌గా మన వాళ్ళు చేసే పని ఏంటంటే లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ అనమాట. ఇంత కాంపిటీషన్‌లో నీకు ఒక ఆపర్చునిటీ రావడమే చాలా కష్టం. దాని తర్వాత లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ అవుతూ ఉంటారనమాట. సో మనకి ఎగ్జామ్స్ ఉంటాయి కదా! లాస్ట్ మినిట్‌లో ఎగ్జామ్స్ ఉంటాయి. దానికి ఏదో సబ్మిట్ చేస్తాం, అయిపోతుంది. ఇది కాదనమాట. ఇది రియల్ వరల్డ్. స్టూడెంట్స్ చాలామంది లాస్ట్ మంత్‌లో మొదలు పెట్టేస్తారు ప్రిపరేషన్. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్ అనమాట. ఓకే. The mistake 2 ఏంటంటే లయింగ్ ఇన్ రెజ్యూమ్. లైక్ నాకు జావా తెలియకపోయినా యాడ్ చేయడం. అమీర్పేటలో ఎన్నైతే కోర్సెస్ ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా అందులో యాడ్ చేయడం. ఓకే. సో ఏది తెలియకపోతే రెజ్యూమ్‌లో పెట్టకండి. డీప్ డైవ్ అడిగితేనే నిజంగా దొరికిపోతారు. సో మీకు ఏదైతే వచ్చిందనుకోండి అది మాత్రమే రెజ్యూమ్‌లో పెట్టండి. సో ఇదే కదా! సో ఒక ఇంటర్వ్యూలో ఏం చేస్తారంటే బేసిక్ క్వెషన్స్ అడుగుతారు. అది నువ్వు చెప్పలేకపోయావు కాబట్టి తెలిసిపోద్ది ఈజీగా నువ్వు ఫేక్ పెట్టావనేసి. సో ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తే మీరు అసలు మీకు తెలిసింది మాత్రమే పెట్టండి. తెలియకపోతే అసలు పెట్టకండి. దాని తర్వాత mistake 3, not practicing mock interviews. So ఫ్రెండ్స్‌తో గానీ, సీనియర్స్‌తో గానీ ప్రాక్టీస్ చేయకపోతే రియల్ ఇంటర్వ్యూలో నర్వస్ అవుతారు. ఖచ్చితంగా నర్వస్ అవుతారు. అది కాకుండా మీ మెంటర్స్ ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎవరైనా అవ్వచ్చు కదా! వాళ్ళ దగ్గర ట్రై చేయండి అసలు. అరే మామ, నాకు ఇది ఇట్లా ఒక ఇంటర్వ్యూ ఉంది. నా దగ్గర మాక్ ఇంటర్వ్యూస్ తీసుకోరా అని చెప్తే వాళ్ళు క్లారిటీగా వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారనమాట. ఎవరు లేరనుకోండి, సో తర్వాత నెక్స్ట్ వీడియోస్‌లో ప్రాపర్‌గా నేను చెప్తా. ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అన్నట్టు. So focusing on only technical. See, technical ఎంత ఇంపార్టెంటో మీ కమ్యూనికేషన్ కూడా అంతే important. Okay. So communication skills అనేది ఈక్వల్ టు ఇంపార్టెంట్ అనమాట. టెక్నికల్‌గా మీరు ఎంత జీనియస్ అయినా కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయకపోతే కంప్లీట్‌లీ నో యూజ్ అనమాట. So communication skills equally important. Technical genius మీరు ఎంత అయినా కూడా ఒకవేళ ఒక ప్రాబ్లమ్ మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతుంటే అది కంప్లీట్‌లీ డిజాస్టర్‌కి వెళ్తుందనమాట. ఓకే. దాని తర్వాత మెయిన్ ఇంకొక ప్రాబ్లమ్ ఏం చేస్తుంది అంటే టార్గెటింగ్ ఓన్లీ బిగ్ కంపెనీస్. నాకు ఖచ్చితంగా మైక్రోసాఫ్ట్ కావాలి, ఖచ్చితంగా గూగుల్ కావాలి, ఖచ్చితంగా యాహూ కావాలి. ఇట్లాంటివి వద్దు. ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వడం స్టార్ట్ చేసుకోండి. అది సర్వీస్ బేస్డ్ కంపెనీ అవ్వచ్చు, స్టార్టప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక 2 ఇయర్స్ మీకు వచ్చిన తర్వాత, మీకు ఒక 2 ఇయర్స్ మీరు అందులో సెటిల్ అయిన తర్వాత స్లో స్లోగా ఆలోచన చేసుకొని ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీకి ఎట్లా వెళ్ళాలనేది అప్పుడు ట్రై చేయండి. సో మీ టార్గెట్ ఏముందంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో పెద్ద బిగ్ కంపెనీ గురించి కాదు, లోపలికి ఎంటర్ అవ్వడం అనేది గురించి మాత్రమే మీ థాట్ ప్రాసెస్ ఉండాలి. సో ఫైనల్‌గా ఇవన్నీ చెప్పాను. ఫైనల్ సక్సెస్ ఫార్ములా అయితే ఒకటి చెప్తా. గైస్, ప్లేస్మెంట్ సక్సెస్ ఫార్ములా చాలా సింపుల్. సో మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేసేసుకొని ఓవర్‌గా అలా చేసి ఇలా చేసి మీరు మైండ్ డిస్టర్బ్ చేసుకుంటున్నారు, కానీ ఇంటర్వ్యూ చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే. ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రిపరేషన్ 40%, కమ్యూనికేషన్ అనేది 30%, కాన్ఫిడెన్స్ అనేది 20%, లక్ అనేది 10%. సో ఈ 90% మన చేతుల్లో ఉంటుంది. చేతుల్లో అనేది ఏదైనా ఉందంటే అది లక్. అది మనం ఏమి చేయలేం. నువ్వు ఎంత తోపుగా నువ్వు స్కిల్స్ ఉండొచ్చు, నీ దగ్గర మార్క్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. బట్ ఒక 10% లక్ లేకపోయినా మనం ఏం చేయలేం. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ. సో ప్రాపర్‌గా మీరు ప్రిపేర్ అవ్వండి. అసలు ఏం జరుగుతుంది? ఎలాంటి క్వెషన్స్ అడుగుతున్నారు? లాస్ట్ ప్యాటర్న్స్ ఏమొచ్చినాయి? ప్రతిదీ మీరు ప్రిపేర్ అవ్వండి అంతే. సో, కామెంట్స్‌లో చెప్పండి మీరు ఏ కంపెనీస్ టార్గెట్ చేస్తున్నారు? పర్సనల్ టిప్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క కామెంట్‌కి అయితే నేను రిప్లై ఇస్తాను. సో, లైక్ చేయండి. ఇఫ్ ఈ స్ట్రాటజీ హెల్ప్‌ఫుల్ అనిపించిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక 100 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన తెలుగు కమ్యూనిటీలో ఎవ్వరు కూడా ఒక ఎక్స్‌పీరియన్స్ పీపుల్ లేరనమాట. చాలామంది తక్కువ రేర్‌గా ఉన్నారు. ఒక రియల్ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఎలా అవుతుంది? ఎట్లా ఎగ్జిక్యూషన్ అవుతుంది అనేది ఎవరు చెప్పడానికి ఎవరు లేరు. సో, నేను హెల్ప్ చేయడానికి వచ్చాను. సో, ఒక వీలైతే ఒక 100 మందికి షేర్ చేయండి. ఇలాంటి రియల్ టైమ్ కంటెంట్ ఏదైతే రియల్ వరల్డ్‌లో మనం యూజ్ చేస్తున్నామో దాని గురించి డిస్కస్ చేసుకుంటాం. ఫర్దర్‌గా మంచి మంచి వీడియోస్ చేయడానికి కూడా నాకు ఒక పుషప్‌గా ఉంటుంది. ఒక 100 మందికి షేర్ చేయండి. Okay. See you next video. Thank you. Jai Hind.